ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. June పదిహేను, పదహారు, పదిహేడవ తారీఖుల్లో కుంభరాశి వారికి ఒక స్త్రీ అదృష్టం రాకుండా ఆపుతుంది. మీ జీవితం నాశనం చేయాలని
ఇక మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకు తెలిసినటువంటి గురూజీ గారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం అయినా కానీ ఫోన్ల ద్వారా, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కాంటాక్ట్ అవ్వాల్సిన పని అంతకంటే లేదు. అంటే పర్సనల్.
చూస్తుంది. మరి ఇంతకీ జూన్ పదిహేను, పదహారు, పదిహేడో తేదీల్లో ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించి ఏ స్త్రీ మీకు అడ్డుపడుతుంది, అదృష్టం రాకుండా ఆపుతుంది, మీ జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చూస్తుంది, ఆ విధంగా ఆ స్త్రీ అసలు ఎవరు, ఎందుకు ఈ విధంగా చేయడానికి రీజన్ ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. కుంభరాశి వారికి గోచార గోచార పరంగా చూసుకున్నట్లయితే మధ్యస్థ నుండి చెడు ఫలితాలు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. అదే కుంభరాశిలో జన్మించిన జాతకులకు మీ పైన ఏలంటి శని, జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే ఉందండి. ఇకపోతే మీ పైన ఈ యొక్క ఏలంటి శని ఎఫెక్ట్ ఎక్కువగా ఉండటం వల్ల ఫలితాలు అనేవి తారుమారవుతాయి. దాంతో జూన్ పదో తేదీ మంగళవారం రోజు ఈ యొక్క కుంభరాశి వారిని కారణం లేకుండా ఒక వ్యక్తి అనేది బాధ పెట్టడం జరుగుతుందన్నమాట. ఇకపోతే మీపై ఏలినాటి శని, జన్మశని ప్రభావం కూడా ఎక్కువగానే కనబడుతూ ఉంది. అయితే ఈ సమయంలో మీరు కొంతమంది వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీలతో జాగ్రత్తగా ఉంటే అది మీకే మంచిదండి. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి, ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మీరు అస్సలు ఊహించలేరు. ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు మరియు అనారోగ్య సమస్యలు తీవ్ర స్థాయిలో వేధిస్తాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఎవ ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఇక ఉద్యోగస్తులకు మాత్రం ఉద్యోగంలో గొడవలు ఎక్కువవుతాయి. ఈ యొక్క కుంభరాశి వారు రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయి. మీకు ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర నిపుణులు. కాబట్టి ఈ సమయంలో మీరు ఎటువంటి స్టంట్స్ కూడా చేయొద్దు. అంటే పెట్టుబడి పెట్టే విషయంలో ఆలోచించాలి. వ్యాపారంలో సమస్యలు ఇబ్బంది పెడతాయి. ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతాయి. ఇక స్త్రీలకు కుటుంబ సభ్యులు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు స్త్రీలను వేధిస్తూ ఉంటాయండి. ఇక స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధించడం వల్ల వీరికి ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి కాస్త ఆ విషయంలో చూసుకోవాల్సి ఉంటుంది ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా.
ఒత్తిళ్ల వలన అనారోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు కనబడుతున్నాయి. సినీ మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్పుకోవచ్చు. కొంతమంది మాటల వలన బాధపడాల్సిన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు, చికాకులు ఇబ్బంది పెడతాయి. అయితే కుంభరాశి వారికి ప్రేమపరమైనటువంటి విషయాలు మాత్రం అనుకూలిస్తాయి. ఇక అలాగే పెళ్ళైన వారు తమ జీవిత భాగస్వామితో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైనటువంటి విషయాల్లో మీరు చేసే ఫలితాలు, ఈ యొక్క ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం కనబడుతూ ఉంది. ఇకపోతే ఈ యొక్క కుంభరాశి వారికి కొనసాగుతున్నటువంటి ఏలినాటి శని ప్రభావం కారణంగా నీకు చికాకులు మొదలవుతాయి. అనారోగ్య సమస్యలు, ఏదో రకమైనటువంటి తెలియని భయం, ఏదో తెలియని భయం, ఏ మాట్లాడిన వివాదాలు, ఏ పని ప్రారంభించినా పూర్తయినట్టు అనిపిస్తుంది కానీ లాస్ట్ మినిట్ లో రిజల్ట్ తారుమారవడం ఈ విధంగా జరుగుతుంటుంది. అయితే ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది, తప్పదు. ఎంత కష్టపడినా ఫలితం మాత్రం శూన్యంగానే ఉంటుంది. ఫలితం మాత్రం పొందలేకపోతారు. కేవలం మీ మంచితనంతో గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటారు కుంభరాశి వారు. ఇక ఈ సమయంలో మీరు చేయని తప్పులకు కూడా ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు శిక్షను అనుభవిస్తారు. ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు, చెప్పలేమన్నమాట. ముఖ్యంగా కనుక మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాలేదండి. నిరుద్యోగులకు కొన్ని రోజుల్లో ఉద్యోగం వస్తే వచ్చినట్లు, లేదంటే ఈ ఏడాది అంతే సంగతిలో. కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అంటే పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలి, లేదంటే ఆ తర్వాత అది జరగని పనేగా చెప్తున్నారు జ్యోతిష నిపుణులు. ఎందుకంటే వారు అంచనా వేసి చెప్తున్నారండి మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయనేది. ఇక కుంభరాశి వ్యాపారులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవండి. ఇక ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారండి. వెండి, బంగారం వ్యాపారులు విపరీతంగా లాస్ అయ్యే ఛాన్స్ కనబడుతుంది. కాంట్రాక్టులు చేసే వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు. ఇక ఈ యొక్క కుంభరాశి విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలను సాధిస్తారు. అనుకున్న కళాశాలలో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారి కళ ఫలిస్తుంది. అలాగే ఈ రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా కూడా ఇతర అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయన్నమాట. అంటే నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్నటువంటి అవకాశాలు కోల్పోకుండా నిలబడితే అది ఇంకా బెటర్గా చెప్పుకోవచ్చు. ఇక అత్యద్భుతంగా లేకపోయినా బాగానే గడిచిపోతూ ఉంటుంది మీకు. ఓర్పు, నేర్పుగా, పేషెన్సీగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారు ఈ కుంభరాశి వారు. ఇకపోతే ఈ కుంభరాశి వ్యవసాయదారులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క వ్యవసాయదారులకు మొదటి పంట బాగానే లాభాన్ని ఇస్తుంది. రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వకపోయినా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు, అప్పులు తీర్చగలుగుతారు. ఈ యొక్క కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న డెసిషన్ వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. చర్చించి తీసుకున్న నిర్ణయాలు బాగా మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు ఈ కుంభరాశి వారు. తన సంతానము, ఆత్మీయులు, స్వంత వారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు మీకు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తారు. ఇక కుంభరాశి వారికి వ్యాపారాలు ఎవరైతే ఉంటారో ఈ వ్యాపారస్తులు విజయవంతమై అవి లాభము, పేరు వస్తాయన్నమాట. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు ఈ యొక్క కుంభరాశి వారు. ఇక భూముల విలువ పెరగటం వలన ధనవంతులవుతారు కుంభరాశి వారు.
కుంభరాశి వారు అదృష్టం వల్ల మంచి స్థితిగా చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం కాస్త ఎక్కువగా ఉంటుంది వీరికి. జీవిత ప్రారంభంలో తెలుసో తెలియక చేస్తున్న నిర్ణయాలు తప్పులు మంచికి మీకు దారితీస్తాయి. మీరు అందలము ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే మీకు ప్రత్యర్థులుగా మిగులుతారు. ఇక కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా మీ మంచితనం వల్ల పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. ఇక కుంభరాశి వారికి భాగస్వాములు కొంతకాలమే మీకు భాగస్వామ్యం లాభాన్ని ఇస్తుందండి. ఇక తర్వాత మీకు అంత కలిసి రాదు. ఇక ఈ కుంభరాశి వ్యక్తులు ఎదుటివారి మనస్తత్వం తేలికగా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని మీరు అధిగమించగలుగుతారు. ఈ యొక్క కుంభరాశి వారు కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల మీకు శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే ఛాన్స్ కనబడుతుంది. ఆయన ఎప్పటికీ కూడా తమ యొక్క ఆలోచనలు ఎప్పటికీ మార్చుకోడు మార్చుకోరనమాట ఈ రాశి వారు. అలాగే మీలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది కాబట్టి అనవసరపు చిక్కుల్లో సమస్యలు మీరు తరచుగా చిక్కుకుంటూ ఉంటారు కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఓవరాల్ గా చూసుకుంటే మీకు ఈ యొక్క కుంభరాశి వారికి ప్రజెంట్ పరిస్థితులు అనుకూలంగా లేవండి. మీకు కొంతకాలం కష్టాలు తప్పవు. కాకపోతే మనోబలం మంచితనం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది కాబట్టి కాస్త మీరు ఆ విధంగా అటువైపుగా మీరు ప్రయాణం చేస్తే కాస్త బెటర్గా ఉంటుంది. ఇక June పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో ఈ యొక్క కుంభరాశి వారికి ఒక స్త్రీ అదృష్టం రాకుండా ఆపుతుందండి. మీ జీవితాన్ని సర్వనాశనం చేయాలని చూస్తుంది. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరు, ఎందుకు ఆ విధంగా చేస్తుంది, ఈ జూన్ పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో అసలు మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి చేంజెస్, ఎలాంటి మార్పులు, ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. జూన్ పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో కుంభరాశి వారికి ఒక స్త్రీ అదృష్టం రాకుండా ఆపుతుందండి. ఇంతకు ఆ స్త్రీ ఎవరంటే మీ భార్య. అవునండి, గతంలో మీకు ఆమెకు గొడవలు రావడం వల్ల విడివిడిగా ఉంటున్న ఎవరి లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నటువంటి మీ జీవితంలోకి అనుకోకుండా ఆ స్త్రీ మళ్ళీ ఎంటర్ అవ్వి మీకు అదృష్టం రాకుండా ఎక్కడికక్కడ ఆపుతూ ఉంటుంది. మీ జీవితాన్ని ఏదో రకంగా సర్వనాశనం చేయాలని ఆమె చూస్తుందండి. గుర్తుపెట్టుకుని మీ చుట్టుప్రక్కల మీకు తెలియకుండా ఆమె చాలా విషయాలు చేయడం జరుగుతుంది. మీకు మీకు అస్సలు ఈ విషయాలు కూడా తెలియదండి. ఆమె ఈ విధంగా చేస్తుంది, ఇంతకు వీటన్నిటికి గల కారణం ఆమె అని మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. మీ మీ తలరాత బాగాలేదు, అందుకే ఈ విధంగా జరుగుతుంది, అందుకే ప్రతి విషయంలో వేలు పెట్టిన ప్రతి ఒక్కటిగా ఉండి మీకు అంతా రివర్స్ అవుతుంది, పెట్టుబడులు రావట్లేదు, వృత్తిపరంగా స్థిరమైన స్థిరంగా లే.